అవని శ్రీకర్ ఇద్దరు కూడా అక్షయ మిస్ అయిన దాబా దగ్గరికి వెళ్తారు. దాబా ఓనర్ని, సార్ నిన్న ఇక్కడ భవానీ మాల తీసుకున్న కొంతమంది భక్తులు టీ టిఫిన్ల కోసం బస్సు ఆఫ్ చేశారు కదా, ఆ బస్సులో ఉన్న ఒక పాప ఈ దాబా దగ్గరే మిస్ అయిందని బస్ డ్రైవర్ చెప్పాడు. చిన్న పాప సార్, ఎక్కడ ఉందో తెలియట్లేదు. మీ దాబా దగ్గర మిస్ అయిన దగ్గర నుంచి పాపకు సంబంధించిన ఎలాంటి సమాచారం కూడా మా దగ్గర లేదు. అవని శ్రీకర్ దాబా ఓనర్కి చెప్తూ ఉంటారు. అలా జరిగిందా? నిన్న ఎవరు కూడా మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదండి. ఆ పాప కూడా మిస్ అయిన తర్వాత మా దగ్గరకు వచ్చి కలవలేదు చెప్పి దాబా ఓనర్ చెప్తాడు. సార్ ఒక చిన్న హెల్ప్ చేస్తారా, మీ దగ్గర ఉన్న సీసీ ఫుటేజ్ చూపిస్తారా అని చెప్పి శ్రీకర్ అడుగుతాడు. ఓకే సార్ షేర్ తప్పకుండా అని చెప్పి దాబా ఓనర్ సీసీ ఫుటేజ్ని చూపిస్తూ ఉంటాడు. ఇదంతా అవసరం లేదు సార్, దాబా దగ్గర బస్సు ఆగిన దగ్గర నుంచి సీసీ ఫుటేజ్ చూపించండి అని శ్రీకర్ అంటాడు. సరే సార్ అని చెప్పి దాబా దగ్గర బస్సు ఆగటం ఇదంతా కూడా సీసీ ఫుటేజ్లో కనిపిస్తూ ఉంటుంది. దాబా దగ్గర బస్సు ఆగగానే భవానీ దీక్ష తీసుకున్న అందరూ కూడా టీ టిఫిన్లు తినడం కోసం బస్సు దిగుతారు. కాసేపటికి అక్షయ్ కూడా బస్సు దిగుతుంది. అక్షయ బస్సు దిగి తన దగ్గర ఉన్న ముడుపుని ఒక దగ్గర పెట్టి వాష్రూమ్ వైపు వెళ్తూ ఉంటుంది. పాప వాష్రూమ్ వైపు వెళ్ళింది, అటువైపు కెమెరా చూపిస్తాను సార్ అని చెప్పి సీసీ ఫుటేజ్ చూపిస్తూ ఉంటారు. ఇక అక్షయ వాష్రూమ్లోకి వెళ్ళి అక్కడే ఆగిపోతుంది. ఈలోపు భక్తులంతా టిఫిన్లు టీ తాగేసి బస్సు ఎక్కేస్తారు. ఇక దాబా దగ్గర నుంచి బస్సు కూడా బయలుదేరుతుంది. అక్షయ్ మాత్రం వాష్రూమ్లోనూ ఉండిపోయింది సార్ అని చెప్పి సీసీ ఫుటేజ్ అతను చెప్తాడు. పాప స్టక్ అయిపోయిందా బాత్రూంలో అని అవని అంటుంది. ఇక కాసేపటికి అలా చూస్తూ ఉంటే అక్షయ వాష్రూమ్లో నుంచి బయటికి రావటం, తన ముడుపు తీసుకుని బస్సు ఉన్న ప్లేస్కి వెళ్ళటం, బస్సు కనిపించకపోవడంతో టెన్షన్ పడటం ఇదంతా అవని శ్రీకర్కు సీసీ ఫుటేజ్లో కనిపిస్తూ ఉంటుంది. బావా అక్షయ వాష్రూమ్కి వెళ్ళటం వల్లే బస్సు మిస్ అయిపోయింది. అక్షయ్ వెళ్ళిన దారిలో వెళ్తే గనక అక్షయ్ ఎక్కడ ఉందో ఏమైనా తెలుస్తుందేమో, లేకపోతే ఏదైనా వెహికల్ పట్టుకుని బస్సుని క్యాచ్ చేయడానికి ప్రయత్నం చేస్తుందో తెలుస్తుంది బావా అని చెప్పి అవని అంటుంది. అవును అవని వెళ్దాం పదా అని అవని శ్రీకర్ ఇద్దరు కూడా దాబా దగ్గర నుంచి బయలుదేరతారు. అవని అక్షయ్ వెళ్ళింది ఇటే కదా అని శ్రీకర్ అడుగుతుంటాడు. అవును బావా అని అవని అంటుంది. ఇక అవని శ్రీకర్ అక్షయ్ని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు. కాస్త దూరం వెళ్ళిన తర్వాత ఒక షాపు కనిపిస్తుంది. అవని మనం వచ్చే దారిలో ఎక్కడా కూడా సీసీ కెమెరా కనిపించట్లేదు, ఇక్కడ సీసీ కెమెరా ఉంది, అక్షయ్కి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇక్కడ దొరుకుతుందేమో ఒకసారి వెళ్ళి అడుగుదాం పదా అని అవని శ్రీకర్ ఇద్దరు కూడా ఆ షాప్ దగ్గరికి వెళ్తారు. జరిగిన విషయం అంతా కూడా షాపు ఓనర్కి చెప్తారు. ఇక దాంతో షాపు ఓనర్ సీసీ ఫుటేజ్ చూపిస్తూ ఉంటాడు. ఇక ఆ సీసీ ఫుటేజ్లో అక్షయ ఆ షాప్ ఎదురుగా ఆగటం, అక్షయ్ దగ్గరకు ఇద్దరు జెంట్స్ వచ్చి మాట్లాడటం, అక్షయ్ని తీసుకుని కారులో ఎక్కించడం ఇదంతా కూడా సీసీ ఫుటేజ్లో కనిపిస్తుంది. ఒక్క నిమిషం ఆగండి, కార్ నెంబర్ కూడా కనిపిస్తుంది, ఒక్కసారి ఫోటో తీసుకుంటాను అని శ్రీకర్ అంటాడు. ఓకే సార్ అని చెప్పి సీసీ ఫుటేజ్ చూపించే అతను చెప్తాడు. ఇక శ్రీకర్ కారు నెంబర్ని ఫోటో తీసుకుంటాడు. మీరు సీసీ ఫుటేజ్ చూపించడం వల్ల మాకు చాలా మంచి జరిగింది, మా పాప ఎక్కడున్నా కూడా దొరికే అవకాశం ఉంది అని చెప్పి శ్రీకర్ సీసీ ఫుటేజ్ చూపించిన అతనికి thanks చెప్పి అవని శ్రీకర్ అక్కడి నుంచి బయలుదేరతారు. తప్పకుండా అక్షయ్ ఎక్కడున్నా కూడా దొరుకుతుంది అవని, పద వెళ్దాం, ఎలాగో కార్ నెంబర్ దొరికింది కదా అని శ్రీకర్ అంటాడు. వాళ్ళని చూస్తుంటే భయమేస్తుంది బావా, వాళ్ళు అక్షయ్ను కిడ్నాప్ చేస్తారేమో అని అవని అంటుంది. వాళ్ళు మంచి వాళ్ళైతే గనక అక్షయ్ను భవానీ మాత గుడి దగ్గర దించుతారు, అదే చెడ్డ వాళ్ళైతే నువ్వన్నదే జరుగుతుంది. ఏది ఏమైనా అక్షయ్ను వెతుకుని పట్టుకోవాలి, పద వెళ్దామని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక అవని శ్రీకర్ అక్షయ్ను వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు. ఇక కిడ్నాపర్స్ ఒక దగ్గర కారు ఆఫ్ చేసి కారు దిగుతారు. విజయవాడ వచ్చిందా భవానీ అని అక్షయ్ అడుగుతుంది. అరగంటలో విజయవాడ రీచ్ అయిపోతామమ్మా అని కిడ్నాపర్స్ అంటారు. ఇక కిడ్నాపర్స్ పక్కకు వెళ్ళి ఆ పిల్లకు అనుమానం రాలేదురా మన పైన అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే ఆ పిల్లను పార్టీకి ఇచ్చేసేయాలరా, వెంటనే ఫోన్ చేయి అని ఒక రౌడీ మరొక రౌడీకి చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే రౌడీ ఇంకొక రౌడీకి ఫోన్ చేస్తాడు. బంగారం లాంటి పిల్ల దొరికిందిరా, దుబాయ్ వాళ్ళైతే కనుక బంగారం ఇచ్చి మరీ కొనుక్కుంటారు. నేను ఇప్పటి వరకు ఇచ్చిన పిల్లలు వేరు, ఈ పిల్ల వేరు, ఒక లక్ష రూపాయలు ఎక్స్ట్రానే ఇవ్వాల్సి ఉంటుంది నువ్వు నాకు. డబ్బు రెడీగా ఉంచుకో, డెన్ దగ్గరికి మేము బయలుదేరుతున్నాము, పాపను అప్పగించేస్తాము, నువ్వు మాకైతే డబ్బులు ఇచ్చేసేయి, పాపను నీ ఇష్టం వచ్చినప్పుడు అమ్ముకో అని చెప్పి రౌడీలు ఫోన్లో చెప్తూ ఉంటారు. అప్పుడు అక్షయ ఆ మాటలను వింటూ ఉంటుంది. ఇక అక్షయ టెన్షన్ పడుతూ సౌండ్ లేకుండా మెల్లగా కార్ డోర్ ఓపెన్ చేసి రౌడీలకు వినిపించకుండా అక్కడి నుంచి పారిపోతూ ఉంటుంది. ఇక రౌడీలు చాలా సంతోషంగా కారు దగ్గరకు వచ్చి డోర్ ఓపెన్ చేసి చూసేసరికి అక్షయ కారులో కనిపించదు. ఈ పిల్ల ఎక్కడికి వెళ్ళిపోయిందిరా, మన మాటలు వినుంటుంది, అందుకే తప్పించుకున్నట్టుంది అని రౌడీలు అటు ఇటు చూస్తూ ఉంటే అక్షయ పారిపోవటం ఒక రౌడీ చూస్తాడు. అదిగోరా ఆ పిల్ల అటు పారిపోతుంది, ఆ పిల్లను పట్టుకుందాం పదరా అని చెప్పి రౌడీలు అక్షయ వెనక పరిగెడుతూ ఉంటారు. ఇక మరోవైపు డాక్టర్ వేదవతికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. కాసేపటికి డాక్టర్ బయటికి రాగానే వేద పరిస్థితి ఎలా ఉంది డాక్టర్ అని ప్రసాదరావు అడుగుతుంటాడు. పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది, ఇరవై నాలుగు గంటలు గడిస్తే కానీ ఏం చెప్పలేం, ప్రస్తుతం వెంటిలేటర్ మీదే ఆమెను ఉంచాము అని చెప్పి డాక్టర్ అంటుంది. ఇక డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే అవని శ్రీకర్ ఏమైనట్టు అని ప్రసాదరావు అంటూ ఉంటే ఫోన్ చేస్తుంటే not reachable వస్తుంది మామయ్య గారు అని పెద్దరాజు అంటాడు. ఇంట్లో లేక ఫోన్ చేస్తే కలవక ఏమైనట్టు అవని శ్రీకర్ అని వసంత అంటుంది. ఇక అప్పుడే పెద్దిరాజు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. శ్రీకర్ ఫోన్ చేస్తున్నాడేమో చూడండి అని వసంత అంటుంది. శ్రీకర్ కాదు కృష్ణ అని చెప్పి పెద్దిరాజు ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. కొంపలో ఎవరూ లేరు, పబ్బుకి వెళ్ళారా సినిమాకి వెళ్ళారా అని కృష్ణబాబు అడుగుతాడు.
హాస్పిటల్లో ఉన్నాం అని పెద్దిరాజు అంటాడు. ఏమైంది అని చెప్పి కృష్ణబాబు అడుగుతుంటాడు. పెద్దిరాజు జరిగిన విషయం అంతా కూడా కృష్ణబాబుకు చెప్తాడు. ఇప్పుడే నేను నిహారిక హాస్పిటల్కి బయలుదేరుతున్నాము అని కృష్ణబాబు అంటాడు. ఇక కృష్ణబాబు ఫోన్ కట్ చేయగానే నిహారిక అక్కడ మా అమ్మ మా అమ్మ పరిస్థితి క్రిటికల్గా ఉందంట, వెంటిలేటర్ మీద ఉందంట అని ఏడుస్తూ ఉంటాడు. ఈ ఓవర్ యాక్షన్ నా దగ్గర కాదు, హాస్పిటల్లో చెయ్యి అని చెప్పి నిహారిక అంటుంది. సరే పద వెళ్దాం హాస్పిటల్కి అని కృష్ణబాబు అంటాడు. ఇక మరోవైపు అవని శ్రీకర్ కారులో వెళ్తూ ఉంటారు. బావా, మనం ఇంటి నుంచి బయటకు వచ్చినట్టు ఇంట్లో ఎవరికీ కూడా తెలియదు. అత్తయ్య ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోవచ్చు, ఒక్కసారి ఇంటికి ఫోన్ చేయి బావా అని అవని అంటుంది. ఒక్క నిమిషం అవని, కారు పక్కకు ఆఫ్ చేసి కాల్ చేస్తాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. సరే బావా అని అవని అంటుంది. ఇక శ్రీకర్ కారు పక్కకి ఆఫ్ చేసి ఇంటికి ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. ఛ, ఫోన్ కలవట్లేదు అవని అని శ్రీకర్ అంటాడు. సరే బావా, ముందైతే అక్షయ్ ఎక్కడుందో తెలుసుకుందాం పదా అని చెప్పి అవని అంటుంది. కార్ స్టార్ట్ చేయి బావా అని అవని చెప్తుంది. శ్రీకర్ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. ఏమైంది బావా, కారు స్టార్ట్ చేయి అని చెప్పి అవని అంటూ ఉంటే, అవని అటు చూడు, అక్షయ్ను కారులో ఎక్కించుకున్నారు కదా, ఆ కారు అదే అని చెప్పి శ్రీకర్ అంటుంటాడు. అవునా బావా, ఒకసారి ఫోన్ తీసి నెంబర్ కరెక్టో కాదో చూడు అని అవని అంటుంది. శ్రీకర్ ఫోన్ తీసి నెంబర్ చెక్ చేసుకుంటూ ఉంటాడు. అదే నెంబర్ అవని, అదే కారు అని శ్రీకర్ అంటాడు. అయితే అక్షయ ఈ దగ్గరలోనే ఎక్కడో ఉండుంటుంది, వెళ్దాం పద బావా అని అవని శ్రీకర్ కారు దిగి అక్షయ్ ఎక్కిన కారు దగ్గరకు వెళ్తారు. కారంతా కూడా చూస్తూ ఉంటారు. అక్షయ్ కనిపించకపోవడంతో అక్షయ కారులో లేదు. ఇది చూస్తుంటే అడవిలాగా ఉంది. అక్షయ్ను ఆ దుర్మార్గులు ఏమైనా చేసుంటారా బావా? అసలే ఈ మధ్య మగవాళ్ళు మహా దుర్మార్గుల్లా తయారయ్యారు. చిన్న పిల్లలను కూడా చూడకుండా వాళ్ళను నరక యాతన పెడుతున్నారు. వాళ్ళ జీవితాలను నాశనం చేస్తున్నారు బావా అని అవని కంగారు పెడుతూ ఉంటుంది. నాకు భయంగా ఉంది బావా, అక్షయ్ను చూసే వరకు చాలా టెన్షన్ అనిపిస్తుంది అని అవని అంటుంది. కంగారు పడకు అవని, కారు ఇక్కడే ఉంది కాబట్టి అడవిలోకి వెళ్ళుంటారని నాకు అనిపిస్తుంది. పద మనం కూడా అడవిలోకి వెళ్ళి అక్షయ్ను వెతుకుదామని శ్రీకర్ అంటాడు. ఇక అవని శ్రీకర్ ఇద్దరు కలిసి అక్షయ్ను వెతుక్కుంటూ అడవిలోకి వెళ్తారు. అమ్మ అక్షయ, అక్షయ అని అవని శ్రీకర్ పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటారు. ఇక మరోవైపు రౌడీలు అక్షయ వెనుక పరిగెడుతూ ఉంటే అక్షయ ఒక దగ్గరికి వెళ్ళి దాక్కుంటుంది. ఒరే ఆ పాప తప్పించుకున్నట్టుందిరా మన మాటలు విని అని చెప్పి కిడ్నాపర్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరే అక్కడ సీనానికి పాపను తీసుకొస్తున్నామని డబ్బు రెడీగా ఉంచమని చెప్పామురా, ఆ పాపను తీసుకురాకపోతే తిట్టేస్తారా అని మరొక కిడ్నాపర్ అంటాడు. సరే పదరా వెళ్ళిపోదాం, పాప మన దగ్గర నుంచి తప్పించుకుని పారిపోయిందిరా, మనం ఇక్కడ ఉండడం కూడా వేస్ట్ అని చెప్పి ఒక రౌడీ అంటాడు. మన నుంచి ఈ అడవి నుంచి ఆ పిల్ల ఎలా తప్పించుకుంటుందిరా, ఆ పిల్ల దాక్కుని ఉంటుంది, దాక్కుని ఉంటే గనుక తప్పకుండా బయటికి వస్తుంది. కాసేపు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోయినట్టు ఆ పాపను నమ్మించాలి అంటే మనం ఒక పక్కకు వెళ్ళి దాక్కోవాలి అని కిడ్నాపర్స్ మాట్లాడుకుని ఒక పక్కకు వెళ్ళి దాక్కుంటారు. ఇక అక్షయ ఒక చోట దాక్కుంటుంది కదా, అక్కడి నుంచి కిడ్నాపర్స్ వెళ్ళిపోయారు ఉన్నారని చూస్తూ ఉంటుంది. కిడ్నాపర్స్ అక్కడ కనిపించకపోవడంతో మెల్లగా బయటికి వస్తుంది. ఒరే ఆ పిల్ల వెళ్ళిపోయినట్టుంది పదరా అని కిడ్నాపర్ అంటుంటే, లేదురా ఆ పిల్ల కాసేపు ఉంటే బయటికి వస్తుందిరా అని మరో కిడ్నాపర్ అంటాడు. ఇక అక్షయ మెల్లగా అలా బయటికి రావటం చూసిన కిడ్నాపర్స్, అదిగోరా ఆ పిల్ల బొట్టుది, దానికే అన్ని తెలివితేటలుంటే మనకి ఎన్ని తెలివితేటలు ఉండాలిరా, బయటకు వచ్చింది పద వెళ్దామని చెప్పి కిడ్నాపర్స్ ఇద్దరు కలిసి అక్షయ్ దగ్గరికి వెళ్ళి నిల్చుంటారు. నన్ను విజయవాడ తీసుకెళ్తానని నమ్మించి మోసం చేస్తారా భవానీ అని అక్షయ కిడ్నాపర్స్ని అడుగుతుంది. మేము కిడ్నాపర్స్, మోసం చేయడం మా వృత్తి, మోసపోవడం మీ అలవాటు అని కిడ్నాపర్స్ అంటారు. ప్లీజ్ భవానీ, నేను ఎలాగైనా సరే ముడుపు అమ్మవారికి అందించాలి అని అక్షయ అంటుంది. అరవకుండా మాతో రా అని చెప్పి కిడ్నాపర్స్ అక్షయను పట్టుకోబోతూ ఉంటే కిడ్నాపర్స్ నుంచి అక్షయ పారిపోతూ ఉంటుంది. ఇక దాంతో అక్షయకు ఒక రాయి లాంటిది తగిలి అక్షయ చేతిలో ఉన్న ముడుపు జారి కింద పడిపోతుంది. ఇక అక్షయ కూడా ముడుపు వెనకే తొల్లుకుంటూ కిందకు పడిపోతుంది. ఇక అక్షయ కింద పడిపోయి, అమ్మ విజయవాడ కనక దుర్గమ్మ తల్లి, ఎలాగైనా సరే ఈ ముడుపును నీ దగ్గరకు చేర్చాలి, నువ్వే నాకు సహాయం చేయి తల్లి అని చెప్పి నమస్కారం చేసుకుని స్పృహ తప్పి పడిపోతుంది. ఇక అప్పుడే ఆకాశంలో మెరుపులు ఉరుములు వస్తూ ఉంటాయి. అమ్మవారి స్వరూపం మనకు కనిపిస్తూ ఉంటుంది. అమ్మవారి వాహనమైన పులి మెల్లగా అలా నడుచుకుంటూ అక్షయ్ దగ్గరకు వస్తుంది. అక్షయ స్పృహ తప్పి పడి ఉండటం వల్ల కిడ్నాపర్స్ అక్షయ్ను తీసుకుని వెళ్ళబోతూ ఉండగా పులి వచ్చి రౌడీలను అలా చూస్తూ ఉంటుంది. రౌడీలు పులిని చూసి టెన్షన్ పడుతూ అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరోవైపు అవనీ శేఖర్ అక్షయ అక్షయ అని అక్షయను వెతుక్కుంటూ అడవులోకి వస్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.